పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు నీ బలిష్టమైన రెక్కల చాటుని మమ్మల్ని కాసి కాపాడి బలపరిచి భద్రపరిచినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రముల ప్రభువా. ఈ లోకంలో ఉండగానే మా ప్రాణమును నువ్వు రక్షించినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ రాష్ట్రంలోని ప్రభువా, మా గృహంలోని మా బంధువులలోని ప్రభువా, విగ్రహారాధన చేస్తున్న వారిని, విగ్రహారాధకులకు ప్రభువా ఆరాధించుచున్న వారిని ప్రభువా తండ్రి మమ్మలను నువ్వు వెతికి రక్షించినందుకు నీకు వందనాలు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. తండ్రి స్తోత్రం స్తోత్రం స్తోత్రములు ప్రభువా. దయగల రాజ్యానికి వందనాలు. ప్రార్థన శాసనాలను మార్చినట్లుగా ప్రభువా స్తోత్రములు ప్రభువా. సౌలుని పౌలుగా చేస్తున్నావు జీవ గ్రంథంలో కూడా ప్రభువా అనేక మంది విగ్రహారాధకులని ప్రభువా నీ సాక్షులుగా నిలవబెట్టుకొని నీ రాజ్యంలో గొప్పవారిగా చేస్తున్నావు ప్రభువా, నీకు వందనాలు. అదే విధముగా పరిశుద్ధుడా మరి ప్రభువా ఈరోజు ప్రార్థన చేస్తున్నాను ప్రభా, విగ్రహారాధకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. విగ్రహారాధన ఎవరైతే చేస్తున్నారో వారిని క్షమించండి, వాళ్ళని బయటికి తీసుకురండి ప్రభా, శాపము నుండి విడిపించండి ప్రభా. విగ్రహారాధన పాపమని ప్రభా మీరు అని ఉన్నారు ప్రభా. దయగల తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఆ పాపము నుండి విడిపించమని అడుగుచున్నాను ప్రభా. విగ్రహారాధన వ్యభిచారమని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది ప్రభా. ఆ వ్యభిచారము నుండి వెతికి రక్షించమని అడుగుచున్నాను ప్రభా. తండ్రి విగ్రహారాధకులు దేవుని రాజ్యము చేరలేరు అని చెప్పుతున్నావు ప్రభా. తండ్రి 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 ఆ నరకము నుండి, ఆ పాపము నుండి, ఆ శాపము నుండి, ఆ చీకటి నుండి విడిపించమని అడుగుచున్నాను. చీకటి కార్యముల నుండి ప్రభా తండ్రి తన బిడలను, తన తల్లిదండ్రులను వారిని కూడా రక్షించమని అడుగుచున్నాను ప్రవ్వా. తండ్రి స్తోత్రములు ప్రభా. మరి ముఖ్యముగా ప్రభా నీ బాల్య దినములందే నీ సృష్టికర్తని స్మరణకు తెచ్చుకోమన్నావు ప్రవ్వా. తండ్రి బాల్య దినములందే చెడిపోతున్నారు ప్రవ్వా. దయచేసి ప్రవ్వా మీరు పట్టుకోమని అడుగుచున్నాం ప్రవ్వా. నీ బిడలైన వారిని మమ్మల్ని పడిపోకుండా మీరు పట్టుకోండి ప్రవ్వా. తండ్రి నిన్ని కాని బిడలను ప్రవ్వా నీ బిడలుగా మీరు అంగీకరించమని అడుగుచున్నాను ప్రవ్వా. తండ్రి రాష్ట్రంలో అనేక మంది ప్రవ్వా విగ్రహారాధకుల్ని మీరు రక్షించుకున్నారు, సేవకులుగా నిలబెట్టుకున్నారు, సువార్తికులుగా నిలబెట్టుకున్నారు. మీ పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చి మీ బిడ్డలుగా అంగీకరించి ఉన్నారు. అంత మాత్రమే కాదు, నీ రాజ్యమునకు హక్కుదారులుగా ప్రభా ఈ భూమి మీద ఉండగానే నీ రాజ్యములో ఎలా ఉంచుతావో ప్రవ్వా సెలవిస్తున్నావు ప్రవ్వా.
దయగల తండ్రి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. తండ్రి విగ్రహారాధికి ఏక ప్రభ జంతువులైతే ప్రభ పశువులైతే తండ్రి తండ్రి బలిస్తున్నారో తండ్రి బలి నుండి మీరు బయటకు తీసుకురమ్మని అడుగుచున్నాను ప్రభ. బలిచ్చే వారిని మీరు క్షమించమని అడుగుచున్నాను ప్రభ. తండ్రి విగ్రహారాధనలో క్రోధం ఉంది ప్రభ, పాపం ఉంది ప్రభ. తండ్రి స్తోత్రంలో ఆ క్రోధం నుండి విడిపించండి, ఆ పాపం నుండి విడిపించమని అడుగుచున్నాను ప్రభ. విగ్రహారాధకుల బొమ్మలను తయారు చేసే వారిని మీరు క్షమించండి ప్రభ. విగ్రహారాధనకి అధికారులుగా ఉన్న వారిని మీరు క్షమించండి ప్రభ. విగ్రహారాధనే నిజమని చెప్పి బోధించుచున్న వారిని మీరు క్షమించండి ప్రభ. మీరు బయటకు తీసుకురమ్మని అడుగుచున్నాను. Please thank you Jesus, I love you Jesus. రిఖార వర శకల రబరు శికల బొరుందర ప్రభ గిర ఆల్ this make హల్వర్ విరిఖర వరు శికల వర సందర. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు ప్రభ. తండ్రి తండ్రి స్తోత్రములు ప్రభ. నిన్ను కాదు అని ప్రభ ఎవరైతే ఆరాధించుచున్నారో ప్రభ తండ్రి స్తోత్రం స్తోత్రం స్తోత్రములు ప్రభ. దయగల తండ్రి నీకు వందనాలు. సమయమున ప్రభ తండ్రి రాధా మనోహరి కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభ. నీకు వ్యతిరేకముగా ప్రభ తండ్రి వారి గుర్తించకుండా మాట్లాడిన మాటలను క్షమించమని అడుగుచున్నా. అలాగే కరుణాకరుని సుగిరా గారిని క్షమించమని అడుగుచున్నా. రాధా మనోహర్ గారిని క్షమించమని అడుగుచున్నా. నీ బిడలైన వారిని ప్రభ ఎవరైతే దూషించుచున్నారో, అవమానపరుస్తున్నారో, హేళన చేస్తున్నారో ప్రభ నీ పరిశుద్ధాత్మ శక్తి సాహసమును ప్రభ సహనమును ఓర్పును శక్తిని బలముని ఇచ్చి ప్రభ నీ రాజ్యము కొరకు ముందుకు వెళ్ళుటకు సహాయమును చేయండి. ఎప్పుడు మేము ఈ లోకాన్ని విడిచిపెడతామో ప్రభ మాకు తెలీదు తండ్రి. మేము సిద్ధపడి ఉండుటకు సహాయమును చేయండి. సమస్త ప్రజల కొరకు ప్రాణము పెట్టిన యేసయ్య తండ్రి నీ యొద్దకు వచ్చి క్షమార్పణ కొరకు నీ నీ రాజ్యములో చేరుకునే భాగ్యం బిడ్డలకు దయచేయమని ఏసునామములో అడుగుచున్నాము తండ్రి. ఏసు రక్తమే జయమేసునామం సంపూర్ణ విజయం. అపవాదికులంతా నాశనము కలుగును గాక. యేసు కృప ఎల్లప్పుడూ బిడ్డలకి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.